నమస్కారం నా ప్రియమైన శ్రోతలందరికీ. మీరు వింటున్నారు ఆలోచించు మారు పాడ్కాస్ట్. నేను మీ మిత్రుడు విక్కీ. మీరు ఎప్పుడూ మర్చిపోలేని ఒక స్ఫూర్తిదాయకమైన ప్రయాణంలోకి ఇప్పుడు పయనించబోతున్నారు. మన జీవితాల్లో చాలాసార్లు మనం భావిస్తాం, ఒక పెద్ద మార్పు రావాలి, ఏదైనా ప్రత్యేకంగా చేయాలి. కానీ ఆ మొదటి అడుగు ఎవరు వేయాలి? ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చిన్న పనులు మన జీవితాన్ని ఎలా మార్చగలవు అనే అంశం. ఇది కేవలం ఒక మాట కాదు, ఇది ఒక నిజం, ఇది ఒక గొప్ప సత్యం. ప్రతి ఒక్క పెద్ద ఆవిష్కరణ, ప్రతి గొప్ప విజయానికి వెనక చిన్న స్టెప్ ఉంటుంది. ఆ చిన్న స్టెప్నే చాలా మందివారు చిన్న చూపు చూస్తారు. ఒక చిన్న కథ చెబుతాను, వినండి. ఒక పల్లెటూరులో రాము అనే చిన్నోడు ఉండేవాడు. అతనికి చదువు అంటే ఎంత ఇష్టమో చెప్పలేను. కానీ ఇతని తల్లిదండ్రులు పనికి వెళ్లే రోజువారీ కూలీలు. ఇంట్లో నాలుగు గంటల విద్యుత్ మాత్రమే వస్తుంది. పుస్తకాలు కొనడమా కలలే. కాని రాము ఆ కలల్ని వదలలేదు. అతను స్కూల్ తరువాత పక్కన ఉన్న పుస్తక షాపులోకి వెళ్ళి ఒక్క పేజీ చదివేవాడు. షాపు ఓనర్ను బతిమాలుకుని రోజు పది నిమిషాలు చదవడానికే అనుమతి పొందాడు. ప్రతిరోజూ అదే పని, అదే పేజీలు, అదే పట్టుదల. ఒక ఏడాదిలో ఆ బాలుడు ఎన్ని పుస్తకాలు చదివాడో తెలుసా? వంద. అతని విజ్ఞానం చూసి ఆ షాపు ఓనర్నే ఆశ్చర్యపోయాడు. ఆఖరికి స్కూల్ వార్షికోత్సవంలో గ్రేట్ రీడర్ అవార్డు పొందాడు రాము. ఇది చదవగానే మనలో చాలామందికి ఒక సందేహం వచ్చేస్తుంది. ఓకే, ఇది కథ కదా, నిజ జీవితంలో ఇది సాధ్యమేనా? ఇంకోసారి మనం ఒక నిజ జీవిత ఉదాహరణకు వెళ్ళు. సుశీల్ అనే యువకుడు హైదరాబాద్లో బీకాం పూర్తయ్యాక ఉద్యోగం దొరకలేదు. ఇంట్లో ఒత్తిడి, కుటుంబంలో ఆర్థిక పరిస్థితి చప్పగా ఉంది. రోజులు వెళ్ళిపోతున్నాయి. కానీ అతడు ఫ్రీ టైంలో యూట్యూబ్లో వీడియోను చూస్తూ ఫ్రీలో ఏం నేర్చుకోవచ్చా అని గూగుల్ సెర్చ్ చేశాడు. ఆర్ట్ డిజైనింగ్ అంటే ఆసక్తి ఉండడం వల్ల క్యాన్వా, ఫిగ్మా వంటి టూల్స్ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. రోజుకు ఒక ఆర్ట్ పోస్ట్ ఇన్స్టాగ్రామ్లో పెడుతూ హ్యాష్ట్యాగ్స్కి ప్రాధాన్యమిచ్చాడు. మొదట ఒక లైక్ కూడా రాలేదు. అయినా ఆగలేదు. ఆరు నెలల తరువాత ఒక చిన్న బిజినెస్ బ్రాండ్ అతని పని చూసి అప్లై చేయమన్నది. ఇప్పుడు అతను నెలకు అరవై సున్నా ఫ్రీలాన్స్ డిజైనర్గా సంపాదిస్తున్నాడు. ఏం చేసింది అతడు? ఒక్కరోజుకి ఒక ఆర్ట్, అంతే. మనందరం ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ఏంటంటే, మనం పెద్దదే చేయాలి అనే ఆలోచనలో చిన్నదాని విలువ మర్చిపోతాం. రోజుకు పది నిమిషాలు పుస్తకం చదవడం పెద్ద విషయం కాదు. రోజుకు ఐదు నిమిషాలు ధ్యానం చేయడం పెద్ద విషయం కాదు. రోజుకు ఒక మంచి మాట చెప్పడం పెద్ద విషయం కాదు. కానీ వీటినే క్రమంగా నిబద్ధతతో చేస్తే జీవితంలో మార్పు ఖచ్చితంగా వస్తుంది. నిజంగా ఆలోచించండి, మన చుట్టూ ఉన్న విజయవంతుల్నించండి. వాళ్ళు ఒక్కసారిగా ఎదగలేదు. వాళ్ళు రోజుకు అడుగు వేస్తూ ఎదిగారు. వాళ్లలో సమయం పట్ల గౌరవం ఉంది, చిన్న పనుల పట్ల శ్రద్ధ ఉంది.
ఈ ప్రపంచంలో మనం మార్పు కావాలంటే మొదట మనమే మారాలి. మార్పు మొదలవ్వాలి మన నుంచి. ఒక్కొక్క చిన్న పని ఓ పెద్ద లక్ష్యానికి బీజం వేసినట్టే. ఈ పాడ్కాస్ట్ వినేవాళ్ళు మీకు ఒక చిన్న పని అప్పగిస్తున్నాను. ఈ ఎపిసోడ్ వినగానే మీరు ఒక చిన్న మంచి పని చేయండి. అది ఎవరికైనా ఓ సాయం కావచ్చు, ఓ పుస్తకం చదవడం కావచ్చు, మీ డ్రీమ్కి ఒక అడుగు కావచ్చు. ఆ పని గురించి కామెంట్లో రాయండి. మీ మార్పు ప్రయాణానికి మొదటి మెట్టు అదే కావచ్చు. ఇలాంటి మరిన్ని జీవితానుభవాల కోసం, స్ఫూర్తిదాయకమైన మాటల కోసం AalochinchuMaaru పాడ్కాస్ట్ను ఫాలో అవ్వండి, షేర్ చేయండి, మిగిలిన వాళ్ళకి కూడా చేర్చండి. మీ అందరి ప్రేమతో నేను విక్కీ. ఇవాళ మీరు విన్న ఈ కథను కేవలం వినడానికే కాకుండా మన జీవితాల్లో ఆచరణలో పెట్టుకుందాం. మనల్ని మనమే మార్చుకున్నప్పుడు ప్రపంచం మన కోసం మారి.